మహబూబ్నగర్ పట్టణంలో మహబూబ్నగర్ పట్టణం అభివృద్ధే ధ్యేయంగా పనిచేయాలనే కృతనిశ్చయంతో ఉన్నాం. ఈరోజు సమ్మర్లో వాటర్ సమస్య ఉండకూడదనే ఉద్దేశంతో అప్పుడు వాటర్ సమస్య తీర్చారని బోర్లు వేయడం కానీ, పంపు సెట్లు బిగించడం కానీ, పైపుల లీకేజీ కానీ, ఎక్కడ కూడా వాటర్ సమస్య రాకుండా ముందస్తు చర్యగా కమిషనర్ గారు కానీ ఇంజనీర్లు కానీ అందరం కలిసి కూడా మహబూబ్నగర్ పట్టణంలో నీటి సమస్య లేకుండా అందరికీ సహకారంతో కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఏదైతే మళ్ళీ కూడా ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాకాలంలో గతంలో వచ్చినట్టు వరదలు వస్తే ఇళ్లకు నీళ్లు రాకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా మనం అందరం అందరి సహకారంతో అందరూ ఈరోజు ఫ్లడ్ అంటే డీషెల్టింగ్ చేయడం కానీ, కాలువలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించడం కానీ, కాలువలు క్లీన్గా ఉంచి ఎక్కడ కూడా రోడ్లపైకి నీళ్ళు వచ్చి ఇళ్లకు నీళ్లు వెళ్ళి కూడా ఇబ్బంది కలగకుండా అది ముందస్తు చర్య కూడా దాన్ని ప్లానింగ్ చేసి అన్ని వెహికల్స్ కానీ మాన్యువల్ కానీ అన్ని సహాయంతో కూడా అవన్నీ వర్క్స్ చేసి కూడా ఈరోజు వర్షాకాలంలో ఇబ్బంది కలగకుండా కొంత ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే లైట్స్ కూడా ఏదైతే ఉందో లైట్స్ కానీ ఐమాక్స్ లైట్స్ కానీ ఆ లైట్స్ విషయంలో కూడా దాని విషయంలో కూడా మేము వర్క్ చేయడం జరిగింది. ఒకే ఒకటి ఈరోజు చాలా రోజుల నుంచి కూడా పట్టణం అనేది అందరికీ పార్టీలన్నీ పక్కకు పెడితే పట్టణం అభివృద్ధి చెందాలి కాబట్టి అందరం కౌన్సిలర్లు అందరం కూడా కలిసి మన పట్టణాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు చాలా దగ్గర కూడా సమస్యలు ఉన్నాయి. కొన్ని దగ్గర చాలా వర్క్స్ పెట్టిండ్రు కానీ వేరే దగ్గర వర్క్స్ పెట్టని కాడ ఎక్కడ కూడా పెట్టలేదు. కాబట్టి అవన్నీ దృష్టిలో ఉంచుకొని రోడ్స్ కానీ సీసీ డ్రైన్స్ కానీ అవన్నీ చేయడానికి ప్లాన్ చేసి టీఎఫ్ఐడిసి నుంచి కూడా 37.70 క్రోర్స్ దాదాపుగా 37.27 ఏదైతే ఫండ్స్ ఉందో మా ఎమ్మెల్యే గారి సహకారంతో వారు అక్కడికి వెళ్ళి ఆ ఫండ్ తీసుకురావడం చాలా సంతోషకరం. ఆ ఫండ్తో చాలా ఊరట చెందింది మాకు. అలాగే మళ్ళీ ఎఫ్డిఆర్ ఏదైతే ఎఫ్డిఆర్ ఫండ్స్ నుంచి కూడా కొంత పెట్టడానికి ఎఫ్డిఆర్ ఫండ్స్ నుంచి కూడా అది కూడా ఆ ఫండ్స్ కూడా కొంత పెట్టినాం. అది కూడా 32 క్రోర్స్ అది కూడా తీసుకొచ్చినాం. అలాగే ఇంకా ఏదైనా ఉంటే కూడా వేరే ఫండ్స్ తీసుకురావడానికి కూడా స్పెషల్ గ్రాంట్స్ తీసుకురావడానికి ఎమ్మెల్యే గారి సహకారంతో సీఎం గారికి వెళ్ళి మన సమస్యల గురించి కూడా వాళ్ళు మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి వారి సహకారం ఎంతో ఉంటుంది. కాబట్టి వారు కూడా పట్టణం అభివృద్ధి చెందాలి. మనం అందరం కేవలం మాటలే కాదు పని చేయాలి, పని చేసి పట్టణాన్ని అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా విద్యా విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ వారు కూడా చాలా ముందుకు తీసుకెళ్ళాలన్న ఉద్దేశంతో ఈరోజు ఉన్నారు. అదేవిధంగా ఎలాంటి ఈరోజు మా కౌన్సిల్ సమావేశంలో మాట్లాడుకున్న అన్ని విషయాల మీద కూడా మేము వాళ్ళు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా చాలా మంచి అంటే మంచి ఫ్రెండ్లీగా ఏంటంటే వాళ్ళకున్న సమస్యలను చెప్పిండ్రు. వాళ్ళు ఈరోజు ఎంతమంది లేచి వాళ్ళు సమస్యలు చెప్తే చాలా సంతోషంగా ఉంది. సమస్య అనేది గతంలో నుంచి కూడా ఉన్నది, అది ఈరోజు కొత్తగా పుట్టుకొచ్చింది కాదు. కాకపోతే ఆ సమస్య నుంచి సమస్యను విని పరిష్కరించాలనే ఉద్దేశంతో వాళ్ళ సమస్యలను చాలా మంచిగా మేము వాళ్ళని చాలా ఇదిగా స్వీకరిస్తున్నాం. మేము సమస్యలు చెప్పుకోవాలి. ఎప్పుడైనా కౌన్సిల్ అంటే ఒకే మనిషి, ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, కమిషనర్ గారు మాట్లాడిపోవడం కాదు. కౌన్సిల్ సభ్యులందరూ కూడా మాట్లాడాలి. వాళ్ళ సమస్యలను చెప్తేనే మనకు సమస్యల గురించి అవగాహన ఉంటుంది. అందుకు వాళ్ళు అందరూ ఈరోజు మేమందరం చర్చించుకున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ డాగ్స్ విషయంలో ఈరోజు టెక్నికల్ డాగ్స్ విషయంలో చాలామంది మహిళలు కూడా కాలనీలో ఉన్న, పట్టణంలో ఉన్న చాలామంది మహిళలు కూడా మాకు ఫోన్లు చేస్తున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది డాగ్స్ విషయంలో. అంటే శానిటేషన్ సంబంధించిన శానిటరీ ఇన్స్పెక్టర్స్ దగ్గర, మా కమిషనర్ దగ్గర కూర్చొని కూడా చాలాసార్లు 2-3 టైమ్స్ సమీక్ష చేయడం జరిగింది. దానికి కొంత టెక్నికల్ ప్రాబ్లం ఉందని చెప్పి ఏం లేదు, అది ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఆ జంతు ప్రేమికులు ఎవరైతున్నారో దానిని హింసించడం కానీ దానిని వేరే ఏదైనా చేస్తే వాళ్ళు ఇబ్బంది పెట్టి కేసులు వేస్తే వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి కాబట్టి వాళ్ళు కొంత ముందుకు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ డాగ్స్ పట్టుకుపోవడానికి అవన్నీ చెప్పి కూడా ఇది చేస్తున్నాం. ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తే ఆ ఫ్యామిలీ ప్లానింగ్ చేయడం వల్ల ఆ కుక్క ఏమవుతుందంటే అది ఎంత అగ్రెసివ్గా తయారవుతుంది. ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తే మేల్ ఏదైతే మేల్ డాగ్ ఉందో అగ్రెసివ్గా తయారై అది ఇదవుతుంది. కాబట్టి దాని విషయంలో కుక్కల విషయంలో కూడా నిజంగా మళ్ళీ కూడా ప్రత్యేకంగా దృష్టి సారించి దానికి ఎవరైనా ఇంపార్టెంట్ వెటర్నరీ డాక్టర్స్ కానీ ఇంకెవరైనా సీనియర్స్ ఉంటే కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ అడ్వైస్ తీసుకొని ఖచ్చితంగా డాగ్స్ను అరికట్టడం దాంట్లో కూడా మేము ముందుంటాం. అలాగే ఇంకోటి టౌన్లో ఉన్న ఎవరైతే ఉన్నారో కాలనీలో నిజంగా సీనియర్ సిటిజన్ కానీ పెద్దలు కానీ అందరూ ఎంప్లాయీస్ కానీ అందరికీ ఒకటి గృహిణులు కానీ కాలనీలో ఉన్న ఏదైతే వాళ్ళ ఇళ్ళల్లో ఉన్న కుక్కలకు వాళ్ళ ట్యాక్స్ వేసుకుంటే వాళ్ళ మళ్ళీ బయటికి స్ట్రీట్ డాగ్ దీనికి తేడా ఉండాలంటే ఆ ట్యాగ్ను చూసి గుర్తుపడతారు. దాన్ని తీసుకుపోవడానికో లేకపోతే దాని ఫ్యామిలీ ప్లానింగ్ తీసుకుపోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు అల్లరి చేసి గొడవకు దిగుతున్నారు. దయచేసి సహకరించాలి అని చెప్పి కూడా దీని విషయంలో మరొకసారి తెలియజేస్తున్నాం.
Audio Jungle.